నంద్యాల జిల్లాలో రెండు వేల పద్నాలుగు నుంచి గవర్నమెంట్ ఇన్సూరెన్స్కు సంబంధించిన పెండింగ్ పనులను నిర్దిష్ట గడువులో పూర్తి చేయాలని legislative council committee chairman Ishaq Basha అధికారులకు సూచించారు. గురువారం నంద్యాల కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో లెజిస్లేటివ్ కౌన్సిల్ కమిటీ చైర్మన్, సభ్యులు మరియు సంబంధిత విభాగాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో కౌన్సిల్ కమిటీ సభ్యులు Kavuru Srinivas, M V Ramachandra Reddy, joint secretary Subbareddy, municipal కమిషనర్లు, ఇరిగేషన్, దేవాదాయ, మైనార్టీ సంక్షేమ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా legislative council committee chairman Isaq Basha మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి గవర్నమెంట్ అస్యూరెన్స్కు సంబంధించిన పెండింగ్ పనులను నిర్దిష్ట గడువుల్లో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. తెలుగు ప్రాజెక్టులో భాగమైన వెలుగోడు రిజర్వాయర్ పురోగతి, గతంలో ఇచ్చిన హామీల అమలు ఎంతవరకు జరిగిందనే అంశాలపై సమగ్రంగా చర్చించారు. మైనార్టీ సంక్షేమ శాఖ పరిధిలో షాదీఖానాల నిర్మాణం, దుల్హన్ స్కీమ్ ప్రయోజనాల పెంపు ఇరవై ఐదు వేల నుంచి యాభై వేలకు, ప్రస్తుతం లక్షకు పెంచిన తర్వాత అర్హులకు నిధులు విడుదల ఎలా జరుగుతోంది, ఇంకా పెండింగ్లో ఉన్న ప్రపోజల్స్ వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు.
అష్యూరెన్స్ కమిటీగా నంద్యాలకు కమిటీ విజిట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గురించి, మైనారిటీ గురించి, మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ గురించి, మున్సిపాలిటీ గురించి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ గురించి ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు, అలాగే ఎండోమెంట్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. అష్యూరెన్స్ కమిటీలో ఇంతకుముందు కౌన్సిల్లో ఏర్పాటు చేసిన హామీలు ఏ రకంగా అమలు పరిచినాయి, ఇంతవరకు ఏవి పెండింగ్ ఉన్నాయి, దాని స్థితిగతులు ఏమి అనే దాని గురించి గౌరవ కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసి దాన్ని రివ్యూ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ తెలుగుగంగ ప్రాజెక్టు గురించి వెలుగోడు రిజర్వాయర్ నిన్న విజిట్ చేయడం కూడా జరిగింది. అక్కడ ఏ రకంగా వర్క్ జరుగుతూ ఉంది, ఎంతవరకు ఉన్నాయి, ఆ హామీలు ఏర్పాటయ్యాయి అనే గురించి, అలాగే మైనార్టీలో షాదీఖానాల నిర్మాణము అవి ఎంతవరకు పెండింగ్ ఉన్నాయి, అలాగే దుల్హన్ స్కీమ్ ఇరవై ఐదు వేల నుంచి పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేలకు, తర్వాత యాభై వేలకు, ఇప్పటి గవర్నమెంట్ లక్ష రూపాయలకు చేసిన తర్వాత వాళ్ళకి ఏ రకంగా గ్రాంట్ ఇచ్చారు, ఎంతవరకు పెండింగ్ ఉన్నాయి, దాని స్థితిగతులు ఏమనేది కూడా డిస్కషన్ జరిగింది. అలాగే గాలేరు నగరి సుజల స్రవంతి, హెచ్ఎన్ఎస్ఎస్ గురించి, హంద్రీనీవా సుజల స్రవంతి గురించి కూడా ఎంతవరకు ఉన్నాయి, ఎంత శాంక్షన్స్ అవుతా ఉన్నాయి, ఎంత పెండింగ్ ఉంది కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అలాగే ఎండోమెంట్లో డైలాపిడేటెడ్ కండిషన్స్లో ఏ టెంపుల్స్ ఉన్నాయి, వాటిని మళ్ళీ పునరుజ్జీవనానికి చేయడానికి ఏ రకమైన చర్యలు తీసుకోవాలి, తర్వాత కొత్తపల్లి దగ్గర ఉన్నటువంటి ఆ టెంపుల్ ఏమది, సరస్వతి టెంపుల్, కొల్లి భారతి దగ్గర ఉన్నటువంటి సరస్వతి టెంపుల్ గురించి అడగడం జరిగింది. ఎండోమెంట్స్ వాళ్ళు ఇప్పుడే దానికి రిప్లై కూడా రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేసినారు. అవన్నీ త్వరలో కంప్లీట్ అవుతాయని చెప్పినారు. అట్లే రుద్రకోడూరులో ఉన్నటువంటి టెంపుల్ కూడా గురించి డిస్కస్ చేయడం జరిగింది. అలాగే డైలాపిడేటెడ్ కండిషన్స్లో ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏ రకంగా చేయొచ్చు, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఎంత ఫండ్ వస్తుంది, అలాగే ఒంటిమిట్ట టెంపుల్ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇలా ఎన్నో పాయింట్స్ గౌరవ కలెక్టర్ మేడం ద్వారా మేము అన్ని డిస్కషన్ చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ అంతా ఆనరబుల్ కౌన్సిల్కి పంపించేసి దానికి చర్యలు తీసుకునే రకంగా, కంప్లీట్ అయినటివి మా కౌన్సిల్ నుంచి క్లియర్ చేసే రకంగా కూడా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. Thank you.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.